ఎస్ ప్రసాద్ జీ కేశరామ్ జీ ఈ రోజు సైకిల్ సూపర్ రైడర్స్ వర్సెస్ కోడికత్తి వారియర్స్ కి మధ్య జరుగుతున్నాయి ఈ మ్యాచ్ లో ఓకే ఎవరు గెలుస్తారో అని ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నాం కరెక్ట్ రామ్ జీ మరి ప్రేక్షకులు కూడా అదే ఎదురు చూస్తున్నారు మొట్టమొదటిగా కోడికత్తి వారియర్స్ నుంచి అన్నొస్తున్నాడు ఐ బై అమ్మా బాబాయ్ ప్రసాద్ జీ కేశరామ్ జీ

రామ్జీ బోర్ ఎందుకు కోపంగా ఉన్నట్టున్నాడు ఎందుకండి అన్న ఐదేళ్ల పాలన అలాంటిది మరి ఓకే రామ్జీ మరి బోల్ ఎందుకో కోపంగా వస్తున్నాడు వస్తున్నాడు బాల్ వేసాడు అన్న పాల్గొట్టడం మిస్ అయ్యాడు అయ్యో షిట్ మ్యాన్ డిఎస్సీనే మిస్ చేశాడు బాల్ మిస్ చేయడం పెద్ద విషయమా రామ్జీ మరి అన్న రెండో మంత్రి ఎదురుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు మీరేమనుకుంటున్నారు నాకెందుకు తేడా కొట్టేస్తుంది మరి చూద్దాం అన్న ఈ బంతిని ఎదుర్కోవడానికి ఎలా రెడీగా ఉన్నాడో బోలర్ సెకండ్ బంతిని వేయడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు వెళ్ళాడు వేశాడు అన్న మళ్ళీ మిస్ అయ్యాడు మిస్ అవ్వకుండా ఉండడానికి చేతిలో ఉన్నది గొడ్డలా ఏంటి బ్యాట్ ఓకే అలా అంటారా మీరు ఎస్ ఓకే చూద్దాం రామ్జీ రెండు బాల్ మిస్ అయిన తర్వాత అన్నెందుకు దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నాడు రెండు బాల్ మిస్ అయ్యాయి కాబట్టి అందుక రావట్లే ఓకే బౌసా బౌలర్ కి పిటిఎం చేస ఆలోచనలో ఉన్నాడు yes ఈ మాట నేను కూడా విన్నాను సరే మరి మూడో బాల్ ని కూడా చూద్దామా బోల్ సీరియస్ గా వార్నింగ్ ఇస్తున్నాడు మరి ఈ బాల్ ఎలా వేస్తాడో చూద్దామా పరిగెత్తుకుంటూ వచ్చాడు బాల్ వేసాడు వాట్ ఏ షాట్ బాల్ లేచింది అయ్యో ప్రశాంత్ జీ బి రేట్స్ అవుతారా ఒకసరా కలాంతల్టీ

మరి రామ్జీ సైకిల్ సూపర్ రైడర్స్ నుంచి బాబు గారు బరిలోకి దిగారు మరి ఇటువైపుగా అన్న బాలుకు అభివాదం చేస్తున్నాడు ఇంతవరకు బాలు అలసిపోయింది కాబట్టి దాని ఓదాపిధిగా అన్న ప్రాసెస్ లో చేస్తున్నాడు రామ్జీ మరి అన్న మొదటి మందిని వేస్తున్నాడు అమ్మ బాబాయ్ గారు ముందుకు వచ్చి సింహంలా కొట్టాడు పాలు గాల్లోకి ఎగిరింది అలా ఎగిరింది రామ్జీ అద్భుతంగా కొట్టాడు సారు రామ్జీ మరి రెండో మంత్రి వేశాడు రెండో మంత్రి కూడా బాబు గారు గాలిలోకి కొట్టాడు పాప మూడో మందిని కూడా కల్లో మరి ఇప్పుడు అన్న నాలుగో మంది తీసిరాడు నాలుగో మంది కూడా కల్లో సిక్స్ వర్షం కురుస్తుంది మళ్ళీకి లేరు రామ్జీ అన్న ఆరోపణలు విసిరాడు బాబో బాబు గారు మళ్ళీ సిక్స్ కొట్టారు రామ్జీ ఇట్స్ ఏ నో బా సిక్స్ అయితే

ఖాళీ చేయి కుర్చి జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి